ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండవల్లిలో ఉంటున్న కరకట్ట నివాసం ముంపు అంచున ఉన్నది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎడతెగని వరద ఉధృతి వల్ల కరకట్ట లోపల ఉన్న చంద్రబాబు నివాసాన్ని వరద చుట్టుముట్టింది అని తెలుస్తోంది. ఇసుక బస్తాలు అడ్డుపెట్టి నీరు లోపలికి రాకుండా చేయడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్ కూడా వరద సహాయ చర్యల్లో బిజీగా ఉన్నారు. బయట వాళ్ళ ఇంట్లో లేరు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు నివాసం మీద గతంలో వచ్చిన వివాదాలు మళ్ళీ ఇప్పుడు వార్తలకు ఎక్కినాయి. సీఎంగా చంద్రబాబు నది ఒడ్డున ఇంట్లో ఉండటం కరెక్టేనా? ఈ అనవసర వివాదాన్ని ఆయన ఇంకా ఎందుకు కొనసాగిస్తున్నారు? 14, 19 మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఉండవల్లిలో ఈ కరకట్ట నివాసంలో ఉన్నారు. ఈ కరకట్ట నివాసం లింగమనేని ఎస్టేట్స్ వాళ్ళది. వాళ్ళు గెస్ట్ హౌస్ కింద కట్టుకున్నారు గతంలో, ఇప్పుడు అందులో ఆయన ఉన్నారు. సరే, అప్పుడు కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, ముఖ్యమంత్రికి ఇల్లు కూడా లేదు, చంద్రబాబు నాయుడు గారికి సొంత ఇల్లు కూడా లేదు విజయవాడలో. అందువల్ల ఉన్నంతలో కొంచెం దూరంగా ట్రాఫిక్కి కొంత ప్రశాంతంగా పని చేసుకోవడానికి వీలుగా ఆ ప్లేస్ ఉన్నది. కృష్ణానది ఒడ్డున ఉన్నది కాబట్టి సీనిక్గా కూడా ఉంటుంది. అందువల్ల దాన్ని ఎంపిక చేసుకున్నారు, బాగానే ఉంది. అయితే అప్పట్లోనే విమర్శలు వచ్చినాయి. ఏంటంటే ఇవన్నీ కూడా కృష్ణానది కరకట్టకి అవతల కట్టినవన్నీ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా కట్టారు. ఎందుకంటే ఇవన్నీ మరి FTL ఇట్లాంటివన్నీ ఉంటాయి. నది ఒడ్డున కొంత ప్లేస్ అదంతా కూడా బఫర్ జోన్ ఉంటుంది, అందులో కట్టకూడదు. ఇట్లా కట్టారు. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అలా కట్టడం ఒకటి చట్టవిరుద్ధమైతే అందులో స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఉండవచ్చా అనేది ఒక పెద్ద ప్రశ్న. చాలామంది అట్లా ఉండటం మంచిది కాదు, ఇది రాంగ్ మెసేజ్ వెళ్తుంది దీనివల్ల. ముఖ్యమంత్రి స్వయంగా ఒక ఇల్లీగల్ స్ట్రక్చర్లో ఉంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి, మిగతా వాళ్ళని ఏమీ అనలేరు కదా అని చెప్పి ఇట్లా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అప్పట్లో మరి జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా చాలా విమర్శించింది. ఇంకా చాలామంది బయట వాళ్ళు కూడా విమర్శించారు, ఆ విధంగా ఉండటం మంచిది కాదు అని. ఆ తర్వాత 2019 వరకు ఆయన అక్కడ ఉన్నాడు అనుకోండి. ఆ తర్వాత ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెట్టారు. అది ఇన్నర్ రింగ్ రోడ్ కేసు. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఈ ఇంటి పాత్ర కూడా ఉంది. దానిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నటువంటి కరకట్ట నివాసాన్ని, ఆ ఉండవల్లి గెస్ట్ హౌస్ను కూడా అటాచ్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏమిటి వాళ్ళు చెప్పింది? ఇన్నర్ రింగ్ రోడ్డు విషయంలో దాన్ని వంకలు తిప్పి ఈ లింగమనేని ఎస్టేట్స్ అనే వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నించారు. దానికి బదులుగా క్విడ్ ప్రోకోగా ఈ ఉండవల్లి గెస్ట్ హౌస్ని బహుమానంగా చంద్రబాబు నాయుడు గారికి లింగమనేని ఎస్టేట్స్ వాళ్ళు ఇచ్చారు. అది ఆరోపణ. ఆరోపణ అంటే ఉత్త రాజకీయ ఆరోపణ కాదు, యాక్చువల్గా కేసు పెట్టారు, సిఐడి ద్వారా కేసు పెట్టారు. అందులో కూడా అప్పుడు అరెస్టుకి ప్రయత్నించడం ఇవన్నీ తెలుసు అందరికీ. సో అంత సీరియస్ కేసు అందులో ఉన్నది. ఆ తర్వాత ఏం చేశారంటే, ఇది ప్రొసీడ్స్ ఆఫ్ the crime, ఈ నేరంలో భాగం ఈ ప్రాపర్టీ అని చెప్పి లింగమనేని వాళ్ళకి నోటీస్ ఇచ్చి దాన్ని ఏసీబీ ద్వారా అటాచ్ చేశారు. అటాచ్ చేసుకున్న ప్రభుత్వం అందుకు ఏసీబీ కోర్టు కూడా అనుమతి ఇచ్చింది 2023 జులైలో. అయితే అటాచ్మెంట్కి నోటీస్ ఇచ్చినా కూడా, లేక అటాచ్మెంట్ చేసినా కూడా అది దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవద్దు, దాన్ని అమ్మటానికి వీలు లేదు అని కొన్ని నిబంధనలు ఉంటాయి అంతే. మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు ఎన్నికల్లో. మళ్ళీ ఆయన అదే ఇంట్లో ఉంటున్నాడు. అప్పటికీ ఇప్పటికీ అదే ఇంట్లో కొనసాగుతున్నాడు యాక్చువల్గా. నా ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, ఒక మరి నిజమైన అబద్ధమైన ఒక అవినీతి కేసు సిఐడి పెట్టింది గత ప్రభుత్వంలో. ఆ కేసులో భాగంగా ప్రొసీడ్స్ ఆఫ్ the crime అని చెప్పి, నేరంలో భాగం అని చెప్పి ఈ ఇంటిని కావాలనే బహుశా చేసి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అటాచ్మెంట్ చేసింది. సో ఒక అవినీతి వ్యవహారంలో అటాచ్మెంట్ కింద ఉన్నటువంటి ఈ ప్రాపర్టీలో, ఈ ఇంట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా కంటిన్యూ కావడం మంచిదేనా? ఏ రకమైన మెసేజ్ని పంపిస్తుంది? ఇందులో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో పర్యావరణ నిబంధనలకు వ్యతిరేకంగా ఈ గెస్ట్ హౌస్లు ఇవన్నీ కట్టారు. అందులో అటువంటి ప్లేస్లో, అటువంటి ఇల్లీగల్ స్ట్రక్చర్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఉండకూడదు, అది రైట్ మెసేజ్ని పంపించకూడదు అనేది ఒక పాయింట్. అయితే ఇప్పుడు నిజమైనా అబద్ధమైనా సరే ఒక అవినీతి కేసుకు సంబంధించి అటాచ్మెంట్ అయిపోయింది ఆ ఇల్లు. ఆ అటాచ్మెంట్లో ఉన్నటువంటి ఇంట్లో స్వయంగా ముఖ్యమంత్రి ఉండాల్సిన అవసరం ఉందా? మూడు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ప్రతి ఊళ్ళో ఒక ప్యాలెస్ ఉంది. హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, కడపలో ఉంది, పులివెందుల్లో ఉంది, తాడేపల్లిలో ఉంది. ఆ తర్వాత పాపం ఆయన ప్రభుత్వ ధనంతో విశాఖపట్నంలో రిషికొండలో కూడా కట్టాలనుకున్నారనుకోండి. ఆయనకేమో అన్ని ఇళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఇల్లు తప్పితే ఇంకెక్కడ ఇల్లు కట్టుకోవాలా? ఆ కుప్పంలో ఆయన దాదాపు 40 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తున్నాడు. ఈ మధ్య వరకు ఆయనకి ఇల్లు లేదు అక్కడ. ఈ మధ్యనే అక్కడ ఇల్లు కట్టేటువంటి ప్రయత్నం జరిగింది, దాదాపు పూర్తి కావచ్చింది అనుకుంటాను ఇప్పుడు. అదేవిధంగా విజయవాడ అమరావతి క్యాపిటల్గా ఉన్నప్పుడు ఐదర్ ఆ ప్రాంతంలో ఒక ఇల్లు ఆయన కట్టుకోవటం కానీ, లేదా ప్రభుత్వం తరఫున ఒక ఇంటిని సీఎం కోసం తీసుకోవటం కానీ చేయాలి. అందులో ఎటువంటి వివాదాలు ఉండకూడదు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయకపోవటం అనేది ఏమాత్రం సమంజసం కాదు. అనవసరమైనటువంటి ఆ వివాదాన్ని కొనసాగించటమే ఈ విధంగా అదే ఇంట్లో ఇంకా ఆయన ఉండటం. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ వరద ఉధృతి మూలంగా ఈ ఇల్లు కూడా మునిగిపోతోంది అనేటువంటి వార్తలు కొన్ని వచ్చినాయి. వైసీపీ సహజంగానే ఈ వార్తలకు ఎక్కువ ప్రాధాన్యం వస్తుంది. అదేదో మునిగిపోతే ఈ అక్రమ కట్టడంలో ఆయన ఉన్నాడు అనేటువంటి వాళ్ళ పాయింట్కి ఇంకా బలం చేకూరుతుంది కాబట్టి.
అసలు ఆ నది ఒడ్డున ఉండటమే కరెక్ట్ కాదు కాబట్టి, ప్లస్ ఇటువంటి వరద వచ్చినప్పుడు సీఎం ఇల్లు మునిగిపోతుందని, నీళ్లు లోపలికి వస్తున్నాయని ఇటువంటి వార్తలు రావడం కూడా మంచిది కాదు. ఇది రైట్ మెసేజ్ని ప్రజలకు పంపించదు. అందువల్ల ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు యాజ్ ఏ సీఎం ఐదర్ ప్రభుత్వం ద్వారా ఒక సీఎం ఇంట్లో ఉండటం కానీ, లేదా ఆయన సొంతంగా ఒక ఇంటిని నిర్మాణం చేసుకోవడం కానీ చాలా అవసరం. లేకపోతే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వ్యవహారాన్ని చాలా నెగటివ్ దృష్టితో చూసేటువంటి అవకాశం ఉంది.